Welcome Murthy's రైతులకం. నేను మీ శ్రీనివాసమూర్తి ఒంగోలు. డాక్టర్ కృష్ణచంద్ర గారు తయారు చేసినటువంటి గాఢ గోమూత్ర లేదా ఎన్హాన్సర్, దీన్ని డాక్టర్ కృష్ణచంద్ర గారు 10,000 లీటర్ల నాటు ఆవు మూత్రాన్ని కోల్డ్ కండెన్సింగ్ ప్రాసెస్లో 10 లీటర్లకి కుదించి దీనిలో మళ్ళా 10% వాడి ఎన్హాన్సర్ అనేటువంటి దాన్ని లేదా గాఢ గోమూత్ర అనేటువంటి దాన్ని తయారు చేశారు. అంటే మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నటువంటి హాఫ్ లీటర్ ఎన్హాన్సర్ని తీసుకుంటే దానిలో 60% మలాసిస్ ఉంటుంది, 30% వాటర్ ఉంటుంది, 10% మాత్రమే ఈ 10,000 లీటర్లని నాటు ఆవు మూత్రాన్ని కోల్డ్ కండెన్సింగ్ ప్రాసెస్లో 10 లీటర్లకు మార్చినటువంటి దాని నుంచి 10% తీసుకుంటారు. అంటే హాఫ్ లీటర్లో 10% అంటే కేవలం 50 ml. ఇట్లాంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ కింద చెప్పుకోవాలి. డాక్టర్ కృష్ణచంద్ర గారు ఎన్హాన్సర్ని పంటలలో ఉన్న మొక్కలలో రోగ నిరోధక వ్యవస్థని పెంచడానికి, డిఫెన్స్ మెకానిజం ట్రిగ్గర్ చేయడానికి, అట్లాగే ఎబయాటిక్ స్ట్రెస్ కండిషన్స్ని, వాతావరణ ఒడిదుడుకుల వల్ల వచ్చేటువంటి మొక్కలలో పంట నష్టాలని నివారించేటువంటి ఈ వాతావరణ ఒడిదుడుకుల్ని తట్టుకొని మంచి రిప్రొడక్టివ్ సిస్టమ్ని ట్రిగ్గర్ చేయడానికి, అంటే మంచి పూత, తద్వారా వచ్చేటువంటి పిందె కాయల్ని మంచి నాణ్యమైనటువంటి పంటలుగా తయారు చేయటానికి. మూడోది, ఏ విధానమైనా అంటే ప్రకృతి, సేంద్రియ, రసాయనిక వ్యవసాయ విధానాల్లో వాడేటువంటి ఈ సస్యరక్షణ విధానాలలో ఉపయోగించేటువంటి ఇన్పుట్స్, అంటే దశపర్ణి కషాయం, లేదంటే బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, ఇట్లాంటి వాటన్నిటిని, లేదు ఆర్గానిక్లో వాడేటువంటి సర్టిఫైడ్ ఇన్పుట్స్ కానీ, లేదు కెమికల్ ఫార్మింగ్లో వాడేటువంటి పెస్టిసైడ్స్ని కానీ, ఈ విధానంలో కేవలం సగం డోసుతోనే మనం పూర్తి స్థాయిలో ఫలితాలని పొందవచ్చు ఎన్హాన్సర్తో కలిపి వాడుకున్నప్పుడు. ఎట్లా తయారు చేయాలి, రైతు స్థాయిలో ఎన్హాన్సర్ని ఎట్లా వాడుకోవాలనేటువంటి దాని గురించి 200 లీటర్ల నీటిలో ఒక అర లీటరు లేదా 500 ml గాఢ గోమూత్ర లేదా ఎన్హాన్సర్ని కలిపి దీన్ని 24 గంటల పాటు పులియబెట్టాలి, ఫర్మెంటేషన్ చేయాలి. ఉదయం సాయంత్రం ఒక 2 minutes సవ్య దిశలో కలబెట్టుకుంటూ ఇట్లా తయారైనటువంటి ఎన్హాన్సర్ 200 లీటర్ల సొల్యూషన్ని మనం ఏ విధానాన్ని అనుసరించి వాడేటువంటి సస్యరక్షణ మందులని మామూలుగా వాడేటువంటి డోసులో 50% డోసుని ఈ ఎన్హాన్సర్ 200 లీటర్ల ద్రావణానికి కలుపుకొని దాన్ని పంటల మీద పిచికారీ చేసుకున్నప్పుడు మనం పూర్తి స్థాయిలో రసాయనాలు లేదా ప్రకృతి సేంద్రియ సహజ సిద్ధమైనటువంటి సస్యరక్షణ ఇన్పుట్స్ని వాడుకున్నప్పుడు పొందేటువంటి బెనిఫిట్స్ని పొందవచ్చు. అతి ముఖ్యమైనటువంటిది మనకందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం మామిడి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని మన ఉభయ రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లో సరైనటువంటి పూత లేదు, పంట లేదు. కానీ ఎన్హాన్సర్ని వాడినప్పుడు, గాఢ గోమూత్రాన్ని వాడినప్పుడు పక్క తోటలలో పూత రాకపోయినా ఎన్హాన్సర్ని వాడినటువంటి తోటలలో చాలా అద్భుతమైనటువంటి పూత, పిందె, కాత తయారైంది. ఇట్లాంటి ఈ అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ని రైతులు తమ యొక్క పంటలలో ముఖ్యంగా వాతావరణ ఒడిదుడుకుల్ని తట్టుకోవటం కోసం, రోగనిరోధక వ్యవస్థని పెంచి తద్వారా మొక్కలు చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటానికి మంచి పూత, పిందె, కాత కొరకు ఎన్హాన్సర్ని రైతు మిత్రులు వాడుకోవచ్చు.